నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఉగాది అనేది తెలుగు ప్రజలు ప్రపంచం వ్యాప్తంగా భూమి మీద ఎక్కడ ఉన్నా కూడా ఈ నూతన సంవత్సరాన్ని ఉగాదిని వేడుకలు జరుపుకుంటారు. ఈ ఉగాది మనం ఆంధ్ర తెలంగాణలో తెలుగువారు చేసుకుంటే అదే రోజున కర్ణాటక వాళ్ళకు కూడా నూతన సంవత్సరం, మహారాష్ట్ర వాళ్ళకు కూడా నూతన సంవత్సరం, అస్సాం వాళ్ళకు కూడా నూతన సంవత్సరం. మనం ఉగాది అని పిలుస్తున్నాం, వాళ్ళు వాళ్ళు స్థానికంగా వేరే పేరు పెట్టుకున్నారు. ఈ నూతన సంవత్సర సందర్భంగా మనం ugadi pachadi చేసుకుంటాం. ఊ అనగా నక్షత్రం, గా అనగా గమనం, ఆది అంటే ప్రారంభం. నక్షత్ర గమనంతో కాలం మొదలవుతుంది కనుక ఉగాది అని పేరు వచ్చింది. ఈ ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉంటాయి. ఆరు రుచులతో ఆరోగ్యమస్తు, షడ్రుచులు. ఈ ఆరు రుచులు ఒకటి బెల్లం. బెల్లం తీపికి సంకేతం. బెల్లంలో ఇనుము ఉంటుంది. ఇనుము ఉండటం వల్ల ఎముక మూలుగు నుంచి రక్త కణాలు సమృద్ధిగా వృద్ధి చెంది రక్తహీనతను నివారిస్తుంది. ముఖ్యంగా మహిళలకు నెలసరి సమయంలో రక్తం పోతుంటుంది. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు కూడా రక్తహీనత ఉంటుంది. పిల్లలకి పొట్టలో పురుగులు ఉండటం వల్ల కూడా రక్తహీనత ఉంటుంది. అటువంటి రక్తహీనత నివారించబడుతుంది. బెల్లంలో రోగ నిరోధక శక్తి ఉంది. రోగ నిరోధక శక్తి ఉండి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి చివరికి కోవిడ్ మహమ్మారిని కూడా శరీరంలో ప్రవేశించకుండా నిరోధించే గుణం ఉన్నది. అయితే బెల్లంలో బంగారంలా మెరిసిపోయే కెమికల్ బెల్లం ఉంది. కొద్ది నలుపు రంగులో ఉండే ఆర్గానిక్ బెల్లం ఉంది. ఆర్గానిక్ బెల్లం మాత్రమే వాడాలి. కెమికల్ బెల్లం వాడితే నరాల బలహీనత, భవిష్యత్తులో క్యాన్సర్లు ఉంటాయి, క్యాన్సర్లు వస్తాయి దాంట్లో ఉండే రసాయనాల ప్రభావం వల్ల. తాటి చెట్టు నుంచి కూడా తాటి బెల్లం తయారు చేస్తారు. చెరుకు బెల్లం కంటే కూడా తాటి బెల్లం చాలా శ్రేయస్కరమైంది. కోయంబత్తూరులో తయారు చేసే తాటి బెల్లము భారతదేశంలో అత్యున్నత ప్రణా ప్రమాణాలతో తయారు చేస్తారు.
ఈ కోయంబత్తూర్ పామ్ జాగరి, కోయంబత్తూర్ తాటి బెల్లాన్ని అమెజాన్లో ఆర్డర్ చేసి మనం పొంది వాడితే దానికి విశేషమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇక రెండు, పులుపుకి చింతపండు వాడతాం. చింతపండులో అధికంగా విటమిన్ సి ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, గుండెపోటు, హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కూడా తక్కువ. స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు చింతపండు వినియోగం వల్ల బరువు తగ్గుతారు. చింతపండుని మనం పులిహార చేసుకోవడానికి వాడతాం. ఉగాది పండుగ రోజు కూడా పులిహార చేసుకుంటాం. దేవాలయాల్లో ప్రసాదము కింద పులిహార చేస్తారు. ఈ మధ్యకాలంలో రాజకీయ పార్టీలు కూడా సభలు సమావేశాలకు జన సమీకరణలో భాగంగా పులిహార పొట్లాలు కూడా సరఫరా చేస్తున్నారు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, వరదలు, తుఫాన్లు, భూకంపాలు వచ్చినప్పుడు కూడా చెడిపోదు, ఎక్కువసేపు నిలవ ఉంటుంది, పోషక విలువలు ఉన్నాయి, చింతపండు లాంటివి దాంట్లో ఉన్నాయని చెప్పి పులిహార పొట్లాలు ప్రభుత్వం తరపున కూడా ఏర్పాటు చేసి పంపిణీ చేస్తుంటారు. ఇక మూడు, ఉప్పు. ఈ ఉప్పు మనం రోజుకి ఐదు గ్రాములు మాత్రమే తినాలి. కానీ మనం సగటున పది గ్రాములు తింటున్నాం. ఈ ఉప్పు మనకు ముప్పు చేస్తుంది. పెరుగులో కానీ మజ్జిగలో కానీ ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది పెరుగులోను మజ్జిగలో అలవాటు ఏంటంటే రోటి పచ్చడో నిలవ పచ్చడో వేసుకుని తింటారు. రోటి పచ్చడిలో ఉప్పు ఉంది, నిలవ పచ్చడిలో ఉప్పు ఉంది. ఎవరు పెరుగులో మజ్జిగలో ఉప్పు వేసుకోవాలంటే అన్నంలో శ్రామిక వర్గాలు, ఎండకు తిరిగి రోజు చెమట ఎక్కువ పట్టేవాళ్ళు మాత్రమే ఉప్పు వేసుకోండి. ఇంట్లో ఏసీ గదుల్లో కూర్చునేవాళ్ళు పెరుగు అన్నంలో కానీ మజ్జిగ అన్నంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు వేసుకోవడం మంచిది కాదు. ఈ ఉప్పు రుచి, ఉప్పు లేకపోతే రుచి ఉండదు. కొంతమంది ఉప్పు లేకపోతే రుచి ఉండదు కదా అంటే, రుచి కావాలంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, నిమ్మకాయతో ఉప్పు వల్ల వచ్చే రుచిని మనం పొందొచ్చు. ఈ ఉప్పున్న పదార్థాలు తింటే ఆకలి కూడా బాగా పెరుగుతుంది. ఇక నాలుగు, కారం. కారం కోసం ఉగాది పచ్చళ్ళలో మిరియాలు నూరి వేస్తారు కొంతమంది, కొంతమంది కారం కలుపుతారు, కొంతమంది పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి వేస్తారు. వీటన్నిటిలో కూడా విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. జఠర రసాలైన క్లోమరసము, పైత్యరసము ఈ రసాల ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది.
దీంతోపాటు విటమిన్ సి రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇక ఐదు, వేప పువ్వు. వేప పువ్వు చేదుకు సంకేతం. ఈ వేప పువ్వు తినటం వల్ల జీర్ణకోశంలో ఉండే హానికరమైన సూక్ష్మక్రిములు, హానికరము బ్యాడ్ బ్యాక్టీరియా, మనకు నష్టాన్ని కలిగజేసే బ్యాక్టీరియాని జీర్ణకోశం నుంచి బయటికి పంపించేస్తాయి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా వేప పువ్వు, వేప చాలా శ్రేష్టం. స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు బరువు తగ్గాలనుకునే వాళ్ళకి వేప చాలా మేలు చేస్తుంది. ఇక ఆరు, ఒగరికి మామిడి, లేత మామిడి మొక్కలు. లేత మామిడి ముక్కలు ఒగరుగా ఉంటాయి, పెద్ద పులుపు ఉండదు. జీర్ణరసాల ఉత్పత్తిని పెంచుతాయి. దాంట్లో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి ప్రభావం వల్ల చర్మ సౌందర్యము, కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తూ నరాల పటుత్వానికి దోహదపడుతుంది. తీపి కోసం బెల్లం, పులుపు కోసం చింతపండు, ఉప్పు, కారం కోసం మిరియాలు కానీ కారం పొడి కానీ, చేదు కోసం వేప పువ్వు, వగరు కోసం లేత మామిడి ముక్కలు. వీటితో పాటు మన సాంప్రదాయంగా లేకపోయినా రుచిని మెరుగుపరచడానికి మరికొన్ని వస్తువులు కూడా కలిపి తయారు చేస్తుంటారు. వేయించిన శనగపప్పు పుటనాలు, కొబ్బరి తురుము, యాలుకలు, వాము, అరటిపండుని గుజ్జు చేసి లేదా అరటిపండుని ముక్కలు చేసి దాంట్లో వేయటం, జీడిపప్పు కూడా కలపటం, ఇవన్నీ కూడా సాంప్రదాయంలో లేకపోయినా ఇవి రుచి కోసం అదనంగా కూడా ఈ ఉగాది పచ్చడిలో ఇగో ఈయన కారం తింటున్నాడని చెప్పి జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం అవసరానికి మించి ఉత్పత్తి అయిపోతుంది. అయిన తర్వాత అక్కడ పుండు ఏర్పడుతుంది, పేగు పోతొస్తుంది, కడుపులో మంట వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది. కనుక నాలుక చాలా తెలివిగలది. దాని చుట్టుపక్కల ఉన్న అవయవాలందరి సహకారం తీసుకుని ఆ నాలుక మీదకి తనకు ఇష్టము లేని ఘాటైన కారం కానీ చేదు కానీ ఒగరు రాకుండా ఇష్టమైన వస్తువులు వచ్చేలా చేసుకుంటుంది ఆ నాలుక, మన్నాలికే. అంటే జీవితం అన్నాక సుఖ దుఃఖాలు, ఆనందాలు, పొగడ్తలు, అవమానాలు, లాభ నష్టాలు అనేకం ఉంటాయి.
రాజకీయాల్లో ఉండే రాజకీయ నాయకులు పొగడ్తలకు పొంగిపోకూడదు, విమర్శలకు కుంగిపోకూడదు. ఏ ప్రజలు ఏ జనమైతే గజమాలలతో నింపారో, పూలు నడి పూలు పరిచి పూలపై నడిపించారో, ఏదైనా కొద్దిగా తేడా వస్తే పూలపై నడిపించి గజమాలలు వేసిన ప్రజలే రాళ్ళు, టమాటాలు, కోడిగుడ్లు తీసుకొచ్చి అదే నాయకుడి మీద విసరటానికి ఏమాత్రం వెనుకంజ వేయరు. కనుక రాజకీయ నాయకులు అన్నిటికీ సిద్ధపడే రాజకీయానికి దిగాలి. కనుక ఈ పచ్చడి తినటం ద్వారా మన జీవనము అనే జీవిత నౌక ప్రయాణం చేసేటప్పుడు పుట్టినప్పటి నుంచి మరణం వరకు ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని రకాల పరిస్థితులు మనం చూస్తామనే దానికి సంకేతం. ఇక ఉగాది అనగానే పంచాంగ పఠనం చేస్తారు. ఇది చాలా ఆసక్తిగా ఉంటుంది. ఈ పంచాంగ పఠనాన్ని కొన్ని టీవీ ఛానల్స్ ప్రత్యక్షంగా చూపిస్తారు, లైవ్లో చూపిస్తుంటారు. ఇక అక్కడ వాళ్ళు ఆ పంచాంగ పఠనానికి వచ్చిన వాళ్ళు రాజకీయ పార్టీ కార్యాలయాల్లో కూర్చుని మీరే అధికారంలోకి వచ్చేస్తున్నారంటారు, అధికారంలో లేని వాళ్ళని మీకు మీరు అధికారంలోకి వచ్చేస్తున్నారంటారు. ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని మీరు అధికారంలో కొనసాగిస్తున్నారు, ఈసారి ఇంకా మెజార్టీ మీకు పెరుగుతుంది అని చెప్తారు. ఆ విధంగా వాళ్ళు భవిష్యవాణిని రాజకీయ పార్టీల నాయకులకు, అధికారంలో ఉండే ముఖ్యమంత్రులకు, మంత్రులకు ఏ విధంగా నాలుక తీపిని కోరుకుంటుందో అదేవిధంగా తీయటి కబుర్లు, తీయటి వార్తలు ఆ పంచాంగ పఠనంలో రంగరించి వాళ్ళు నాయకుల ముఖంలో ఆనందం కనపడే విధంగా చేస్తుంటారు. అందరికీ అనుకూలంగా చెప్పేస్తారు. ఈ విధంగా వాళ్ళు చెప్పవలసింది ఏంటంటే, ఈ పంచాంగంలో రాబోయే సంవత్సరంలో పాడి పంటలు ఎలా ఉంటాయి, పాడి బాగుంటుంది, పశువులు ఆరోగ్యంగా ఉంటాయి, పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా పడతాయి. తదుపరి టిఫిన్ చేసే ఆనవాయితీగా ఉంది. కనుక మనము ఏ విధంగా ఉగాది పచ్చళ్ళలో రకరకాల విభిన్నమైన రుచులు మనం చూస్తున్నాము. మన జీవన నౌక, జీవన యానం, మన జీవితము కూడా సుఖ సంతోషాలు, సుఖ దుఃఖాలు, మంచి చెడు, లాభము నష్టము. వ్యాపారస్తులకు లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. ఈ మనం చేసుకున్న విధముగా ఉగాది పచ్చడిని తయారు చేసుకుని తినటం అనేది ఇటువంటి సాంప్రదాయం వారికి లేదు. కనుక ప్రతి ఒక్క తెలుగువారు ఉగాది పచ్చడిని తిని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, ఇది ఎవరికీ సంకేతం కాదు, ఇది తెలుగు జాతి వారు నిర్వహించుకునే ఒక ముఖ్యమైన పండుగ ఉగాది పండుగ.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.